కార్తీక పౌర్ణమి రోజున బుర్రిపాలెం రోడ్డులోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో పలువురు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. వృద్ధులకు అన్నదానం, పళ్ళు, రొట్టెలు పంపిణీ చేసి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. బుర్రిపాలెం రోడ్డులోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో కార్తీక పౌర్ణమి రోజైన బుధవారం పలువురు సేవా కార్యక్రమాలను చేశారు. స్వర్గీయ ఉప్పాల రవీంద్రబాబు జ్ఞాపకార్థం ఫణికుమార్ ఆశ్రమ వాసులకు అన్నప్రసాద వితరణ చేశారు. రొట్టెలు, పళ్ళు పంపిణీ చేశారు. అదేవిధంగా జంగా నాగార్జున రెడ్డి ఆశ్రమ వాసులకు భోజనం నిమిత్తం విరాళం అందించారు. రొట్టెలు, పళ్ళు అందజేశారు. tenali మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ మాదల కోటేశ్వరరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ గాంధీ ఆశ్రమ పటిష్టతకు కృషి చేయాల్సిన ఆవశ్యకతను తెలియజేశారు. ముందుగా ఆశ్రమంలోని గాంధీజీ, కస్తూర్బా విగ్రహాలకు పూజలు చేశారు. తీర్థప్రసాద వితరణ చేశారు. ధర్మదాతలకు రామలింగాచారి ధన్యవాదాలు తెలియజేశారు.
పౌర్ణమి సందర్భంగా ఇక్కడున్న వృద్ధులకి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగినది. జంగా నాగార్జున రెడ్డి గారు, రమాదేవి గారు ఏర్పాటు చేసినారు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మరియు కీర్తిశేషులు శ్రీ ఉప్పాల రవీంద్రబాబు గారి వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ ఆశ్రమంలో వృద్ధులకు అన్నప్రసాద వితరణ కుమారుడు వారి కుమారుడు మణికుమార్ గారు ఏర్పాటు చేస్తున్నారు. మణికుమార్ గారికి ధన్యవాదములు. అదేవిధంగా రవీంద్రబాబు గారికి ఉత్తమ సద్గతులు కలగాలని పార్వతీ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా మన వైస్ చైర్మన్ గారు మాదల కోటేశ్వరరావు గారు మాదల కోటేశ్వరరావు గారు చాలా అభిమానంతో శ్రద్ధగా అనేక కార్యక్రమాలు ఇచ్చేశారు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా జంగా నాగార్జున రెడ్డి గారు, వారి భార్య రమాదేవి గారు, కుమార్తె భవిష్యరెడ్డి గారు, కుమార్తె చిర చిరదీపి రెడ్డి గారు వారి ఆశ్రమానికి ప్రత్యేక భోజనం నిమిత్తం విరాళం అందించారు. ప్రతి ఒక్కరి యొక్క సహాయ సహకారంతోనే ఆశ్రమం నిర్వహించబడుతుంది. మానవ సేవయే మాధవ సేవగా గాంధీ మహాత్ముడు చేసిన సేవను దృష్టిలో పెట్టుకొని ఈ ఆశ్రమం కొనసాగుతుంది. ధర్మో రక్షిత రక్ష, ధర్మాన్ని నిత్యము అనుసరించాలి. ధర్మం ఆచరణ ఉంటేనే మనిషి మనిషిగా జీవిస్తాడు. అందరి సహాయ సహకారంతో ఈ ఆశ్రమం కొనసాగుతుందని ధర్మదాత అందరూ కూడా కార్తీక పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు.
మహాత్మా గాంధీ సేవాశ్రమంలో మరి ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా పులవడి రవీంద్రబాబు గారి జ్ఞాపకార్థం మరి కార్తీక మాసంలో ఇక్కడున్న నిరాశ్రయులకు అన్నదానం చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా వారి జ్ఞాపకార్థం ఇక్కడ వారి కుమారుడు మణికుమారు మరి ఆశ్రమవాసులకి రెండు పూట్ల భోజన వసతి కల్పించారు. వారికి నా ధన్యవాదాలు. రవీంద్రబాబు గారి ఆత్మశాంతి చేకూరాలని.